అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మరియు పదిహేను వేల రూపాయలను జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఏ జిల్లాల మహిళలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా జమ చేస్తారు, మనకు మహిళలందరూ కూడా దీనికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఒకవేళ ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సగం సగం చూస్తున్నారు, అంటే రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. రెండు నిమిషాలు చూస్తే వీడియోలో ఏముండదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత విషయం అనేది మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ దోస్తులకు, బంధువులకు, స్నేహితులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అఖండ విజయాన్ని సొంతం చేసుకుని అధికారాన్ని చేపట్టినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు అయితే తీసుకున్నారనమాట. ఇప్పటికీ మూడు గతంలో మూడు సార్లు పనిచేసిన అనుభవం కూడా ఆయనకుంది. మన ఆంధ్రప్రదేశ్ను ఆర్థిక ఆర్థిక ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఆయన తన వంతు కృషి చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఇక నాలుగోసారిగా ఆయన నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు ఆయన సచివాలయంలో బాధ్యతలు అయితే స్వీకరించారు. ఇక అప్పుడే మనకు ఆయన స్వీకరించినటువంటి బాధ్యతలు స్వీకరించినటువంటి అనంతరం కూడా ఆయన ఐదు కీలక పథకాలపైన సంతకాలు అయితే చేశారు. ఇవి కూడా మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే మనకు ఆ ఒక్క ఇన్ఫర్మేషనే కాదు, మిగిలినటువంటి వాటి గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఇలాంటివి మరెన్నో వస్తూ ఉంటాయి కాబట్టి అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక నిన్న సాయంత్రం మనకు ఐదు కీలక ఫైళ్ల పైన అయితే ఆయన సంతకాలు చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు మెగా డిఎస్సి పైన అయితే మనకు కీలక సంతకం అయితే చేశారు. ఇక మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకైతే మనకు ఎక్కువగా మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఆ డిఎస్సి పైన కూడా మొదటి సంతకం చేశారు. ఇక రెండో సంతకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి భూ చట్టాన్ని రద్దు చేస్తూ కూడా రెండో సంతకం అయితే చేశారు. ఇక మూడో సంతకం చూసుకుంటే మనకు పెన్షన్లకు సంబంధించి మనకు మూడో సంతకం అయితే చేశారు ఆయన. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు వృద్ధులకైతే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, మూడు వేలు వస్తుంది, నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇక వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను, పెన్షన్ పథకం పైన మూడో సంతకం చేయడం జరిగింది. ఇక నాలుగో సంతకం చూసుకుంటే మనకు అన్నా క్యాంటీన్లు, పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు సంబంధించి మనకు నాలుగో సంతకం అయితే చేశారు. ఇక ఐదో సంతకం చూసుకుంటే నైపుణ్య గణనకు సంబంధించి ఆయన ఐదో సంతకం అయితే చేశారనమాట. ఈ విధంగా ఆయన ఐదు కీలక ఫైళ్ల పైన సంతకాలు చేసి ఈ ఐదు పథకాలను వెంటనే కూడా అమలు చేయాలని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు ఆయన ఐదు కీలక ఫైళ్ల పైన సంతకాలు చేశారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది గత ప్రభుత్వం అమలు చేసినటువంటి ఈ రెండు పథకాల డబ్బులు కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ విధంగా చూసుకుంటే కూడా మనకు గత ప్రభుత్వంలో అమలు చేసినటువంటి పథకాలను ఇప్పుడు అమలు చేయాలంటే ఏ ప్రభుత్వము కూడా ఒప్పుకోదన్నమాట. ఆ పథకాలను కొనసాగించేది కూడా కొనసాగించదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మనకు విద్యార్థుల పట్ల అగాఢమైన అపారమైన ప్రేమతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఇప్పటికే మనకు విద్యా కానుక పేరుతో మనకు పిల్లలకు స్కూలు బెల్ట్ ఇవన్నీ కూడా బ్యాగ్ అవన్నీ ఇచ్చేవారు, స్కూల్ కిట్ అనేది ఇచ్చేవారు. ఇక ఆ కిట్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి, రెడీ అయిపోయింది కాబట్టి గత ప్రభుత్వం కలర్స్తో ఉన్నటువంటి గత ప్రభుత్వ పేర్లతో ఉన్నటువంటి ఆ కిట్ను అదేవిధంగా ఆయన మానవతా దృక్పథంతో ఆలోచించి అదేవిధంగా మనకు స్కూల్ పిల్లలకు ఆ కిట్ కూడా విడుదల చేసి నిన్నటి రోజున పంపిణీ కూడా చేసేయడం జరిగిందనమాట. ఈ విధంగా మనకు ఆయన ఆలోచించి మహిళలకు కూడా ఇదే విధంగా గత ప్రభుత్వం అమలు చేసినటువంటి చేయూత పథకము, చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ఈబీసీ నేస్తం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు. అంటే చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారికి. ఇక ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఓసీ కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలందరికీ కూడా మనకు పదిహేను వేల రూపాయలు అయితే ఇచ్చేవారు అనమాట. ఇక ఎన్నికల కంటే ముందే హడావిడిగా ఈ రెండు పథకాల డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది గత ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో. ఇప్పుడు తాజాగా మనకు ఎన్నికలు అయితే వచ్చి రావడం వల్ల డబ్బులు అయితే ఆగిపోయి ఎన్నికల తర్వాత మనకు ఫలితాలకు ఇరవై రోజుల సమయం ఉంటే ఆ ఇరవై రోజుల సమయంలో కొంతమందికి డబ్బులు అనేది విడుదల కావడం జరిగింది. దాదాపు ఐదు ఐదు వేల కోట్లు జమ కావాల్సి ఉంటే కేవలం రెండు వేల ఐదు వందల కోట్లు మాత్రమే జమ అయింది. ఇక మిగిలినటువంటి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ కావాల్సి ఉందన్నమాట. ఇక ఈ డబ్బులను మనకు మనం గతంలో కూడా చెప్పడం జరిగింది, గత వీడియోలో కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ డబ్బులను వేస్తారా వేయరని చెప్పాము. కానీ మనకు వచ్చే ప్రభుత్వం పైన నిర్ణయం పైన ఆధారపడి ఉంటుందని కూడా మనం చెప్పుకున్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు గారి దృష్టికి అయితే ఈ విషయం అయితే వచ్చింది. ఇక ఈరోజు పెండింగ్ డబ్బులు ఆల్రెడీ డబ్బులు అయితే విడుదలైపోయాయి ఈ పథకానికి సంబంధించి. కాబట్టి మనకు అప్పట్లో హైకోర్టు మరియు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈ డబ్బులను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పెండింగ్ డబ్బులు దాదాపు ఇంకా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా మనకు డబ్బులు జమ కావాల్సి ఉంది మహిళల ఖాతాల్లోకి. ఎక్కువగా మైనారిటీ మహిళలకు అలాగే మనకు బీసీ మహిళలకు జమ కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మన cm Chandra Babu గారు ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలను విడుదల చేస్తారనే సమాచారం అయితే ఉంది. ఇక మరి ఆయన ఈ విషయం పట్ల ఏ విధంగా స్పందిస్తారో మరి చూడాలి. ఎందుకంటే చాలామంది పేద మహిళలకు ఈ పథకాల డబ్బులు వచ్చేటివి అనమాట. ఇంకా పాపం ఈ పేద మహిళలందరూ కూడా ఈ డబ్బులు వస్తాయా రావా మాకని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ పేద మహిళలందరూ కూడా మనకు ఈ పథకాల డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది సంచలన నిర్ణయం అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా చాలామందికి డబ్బులు జమ కాలేదు. ఇక ఈ డబ్బులు జమ అవుతాయా జమ కావా అనే నేపథ్యంలో మరొక కీలక ప్రకటన అయితే చేశారండి మన cm Chandra Babu Naidu గారు. ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి పదిహే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు అమలు చేస్తారనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ పెండింగ్ డబ్బులు అయితే వేస్తామని మన cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక మహిళలు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోండి. ఇలా చేసుకున్నటువంటి మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరెన్నో పథకాలు అయితే రాబోతూ ఉన్నాయండి. అనేకమైనటువంటి కొత్త పథకాలను ప్రకటించబోతున్నారు మన ఏపీ cm Chandra Babu Naidu గారు. ఇలాంటి మరెన్నో పథకాల గురించి మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ముందుగా వీడియోలో లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.